హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయి అంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇది వరలక్ష్మి వ్రతం రోజు తీసిన వ్లాగ్ అనమాట. అంటే నేను మూడవ శ్రావణ శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం అది చేసుకున్నాను, అంటే నిన్న అన్నమాట. సో నిన్నైతే నేను శ్రావణ శుక్రవారం మూడవ వారంలో వ్రతం అది చేసుకున్నాను. సో నేను వ్రతం ఎలా చేసుకున్నాను ఏంటి అన్నదైతే ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇక్కడ నా రొటీన్ అనేది మార్నింగ్ ఫైవ్ థర్టీకి స్టార్ట్ అయింది. నేను ఫోర్ థర్టీకి లేచాను. ఇంక లేచిన వెంటనే బాత్ అది చేసి ఇంకా నార్మల్గా పొట్టు అది పెట్టుకొని వచ్చేటప్పటికి ఫైవ్ థర్టీ అయింది. రాగానే పిల్లలకైతే మిల్క్ అది బాయిల్ చేసి పక్కకు పెట్టేశాను. తర్వాత అయితే ఇంకా ప్రసాదాలకు అది స్టార్ట్ చేశాను అనమాట. సో నేను అన్నీ రెడీ చేసుకొని ఇంకా స్టవ్ వెలిగించేటప్పటికి ఎగ్జాక్ట్గా టైం అయితే సిక్స్ ఓ క్లాక్ అయింది. ఇంకా మా హస్బెండ్ కూడా ఆ పాటికే ఆఫీస్ నుంచి వచ్చారు. సో ఇంక ఇక్కడైతే మాత్రం ప్రసాదాలు అది స్టార్ట్ చేస్తాను. ముందు రోజు నైట్ పడుకునేటప్పటికే లెవెన్ థర్టీ అట్లా అయింది. పడుకునే ముందే హౌస్ అంతా ఒకసారి మాపేసి పడుకున్నాను. మాపేసిన తర్వాత ఇంకా పటాలన్నీ తుడిచి బొట్లు అది పెట్టుకున్నాను. పూజ సామాన్లు అంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా కాబట్టి మార్నింగ్ లేవగానే హడావిడి ఏం అనిపించలేదు. రాగానే ఇంకా జస్ట్ తడిగుడ్డ పెట్టి స్టవ్ అది తుడిచేసి పసుపు కుంకుమ అలాగే ఒక పువ్వు పెట్టి స్టవ్ అయితే వెలిగించేసాను. ఇక్కడ ఒక పక్కేమో పాయసానికి పెట్టాను, ఒక పక్కేమో శనగలు, ఒక పక్కేమో స్వీట్ పొంగల్కి రైసు, అలాగే లెమన్ రైస్కి రైస్, ఇన్ని రకాలు నాలుగు పొయ్యిలు బిజీ బిజీగా పెట్టేశాను. సో నాకు ఫోర్ బర్నర్ స్టవ్ ఉంటేనే చాలా ఈజీ అనిపిస్తుంది ఇట్లాంటప్పుడు. సో హ్యాపీగా అయితే మాత్రం చాలా ఫాస్ట్గా ప్రసాదాలు అన్నీ కూడా చేసేసుకోవచ్చు అని. నార్మల్ డేస్లో కూడా సరే నాకు ఫాస్ట్గా కుకింగ్ చేయడం అంటే చాలా ఇష్టం. నేను చాలా ఫాస్ట్గా కూడా చేసేస్తాను. ఇవేమో నాలుగు నాలుగు పక్కల సిమ్లో పెట్టేశాను నేను. పిల్లలకి మిల్క్ అది బాయిల్ చేశాను కదా, పక్కకు పెట్టాను కొంచెం చల్లారాలి అని చెప్పి. ఎనీ టైం లేచారంటే ఏడుస్తారు ఇద్దరు అని. ఇంకా నైట్ పడుకునేటప్పుడే ఉద్దిపప్పు అది కూడా నానబెట్టి పడుకున్నాను. ఉద్దిపప్పు అలాగే శనగలు కూడా నానబెట్టాను. శనగలు అయితే ఆల్రెడీ కుక్కర్లో పెట్టేశాను. ఉద్దిపప్పు ఇంకా మిక్సీకి అది వేసుకోవాలి. నైట్ పడుకునేటప్పుడే వెండి సామాన్లు కూడా మొత్తం ఒకసారి వాటర్ వాష్ చేసి తడిగుడ్డేసి తుడిచేసి పెట్టాను అనమాట. మార్నింగ్ అంతా బాగా డ్రై అవుతుంది అని చెప్పి. ఇంక ఇక్కడ నేను బొట్లు అవి పెట్టుకోవాలి. పూజ రూమ్లో ఉన్న పటాలకి వాటికైతే ఆల్రెడీ బొట్లు పెట్టేశాను నైటే పడుకునే ముందు. ఇది ఇంకా వ్రతం స్టార్ట్ అయిన తర్వాత అమ్మవారికి బొట్టు పెడతాం కదా, అప్పుడైతే పెట్టుకుందాం వ్రతంలో పెట్టాల్సినవి అనుకొని అయితే అలా పక్కకు పెట్టేశాను నేను. సో నైట్ కొన్ని కొన్ని చిన్న చిన్న వర్క్స్ అనుకుంటాం కానీ ఇవి చేసుకున్నాము అంటే మార్నింగ్ కొంచెం హడావిడి లేకుండా ఉంటుంది. ఒక పక్క ఇంకా ప్రసాదాలు అది కుక్ అవుతుంది కదా, ఇంకా అక్కడే ఎందుకు నిల్చుకోవడంలే అని చెప్పి నేను వాకిలు అది ఊడ్చి ముగ్గు అది పెట్టేశాను. సింపుల్గా ముగ్గు అయితే పెట్టాను. నేను ఎంత పెద్ద ముగ్గు వేసినా ఎంత చిన్న ముగ్గు వేసినా పిల్లలు ఇద్దరు పాడు చేస్తారు. తర్వాత అయితే గడపకి కూడా ఇలా పసుపు కుంకుమ అలాగే ఇంకా బియ్య పిండితో అయితే అది తెల్ల బొట్లు అవి పెట్టేసుకున్నాను. సో నాకు ప్రసాదాలంతా కూడా ఏం వీడియో షూట్ చేయలేదు. బాబు ఆ ముగ్గేసి ఇంట్లోకి వచ్చేయంగానే బాబు లేసేసాడు. అంటే six thirty six forty five అంతా బాబు అయితే లేచేసాడు.
ఇంకా వాడితోనే సరిపోతుంది నాకు. సిక్స్కి స్టార్ట్ చేస్తే లిటరలీ అన్ని ప్రసాదాలు అయ్యేటప్పటికి ఎయిట్ ఫార్టీ ఫైవ్ అట్లా అయిందండి. నేను వరలక్ష్మి వ్రతం స్టార్ట్ చేసినప్పటి నుంచి ఏడు రకాల ప్రసాదాలు అయితే ఖచ్చితంగా చేస్తాను. వీలైనంత వరకు ఏడు, ఇంకా ఓపిక ఉంది అనుకుంటే కొన్నిసార్లు తొమ్మిది రకాలు కూడా చేసుకుంటూ ఉంటాను. సో నేను ఎన్ని రకాలు చేశాను అన్నది అయితే చెప్తాను. ఫస్ట్ అయితే లెమన్తో పులుసన్నం అది చేశాను అనమాట. అదే పులిహోర అంటాం కదా, పులుసన్నం చేశాను. తర్వాత అయితే మాత్రం రవ్వ లడ్డు చేశాను, ఇంకా స్వీట్ పొంగల్ చేశాను, పంచామృతము, అలాగే పాయసం చేశాను, ఇంకా శనగలు అది నానపెట్టాను, ఇంకా ఉద్దిపప్పు వడలు. ఏడు రకాలు కరెక్ట్గా సరిపోయింది. సో అన్ని రకాలు చేశాను. ఇంకా ట్రై చేద్దాం అనుకున్నాను కానీ ఆ పాటికి ఇంకా నాకు సపోర్ట్ చేయదనమాట. పైగా నే నాకు కొంచెం లో బీపీ ఉంది. సో ప్రాపర్గా టైం టు టైం ఫుడ్ తీసుకోకపోతే లో బీపీ అనమాట నాకు. అందుకనే అక్కడికి మధ్య మధ్యలో అయితే మిల్క్ అది తాగుతున్నాను. వీడి వీడియో స్టార్టింగ్లో చూసింటే అర్థమై ఉంటుంది, నేను కొద్దిగా అయితే మిల్క్ అది తాగాను. ఇంకా ఫుడ్ ఏం తీసుకోకుండా ఈవినింగ్ వరకు ఉండాలంటే కొంచెం కష్టం కదా. ఇంకా అంతా కూడా ప్రసాదాలు అయిపోయిందండి. ఎందుకు మా డెకరేషన్ ఏమీ చూపించకుండా డైరెక్ట్గా పూజలకి వీడియో వచ్చేసింది అనుకుంటున్నారేమో. ఫస్ట్ అయితే మ్యాటర్ చెప్తాను. ఇంట్లో వాళ్ళు ఫోన్ చేసి టెన్కి అంతా పూజ ఫినిష్ చేసుకోమని చెప్పారు. నాకు ప్రసాదాలు చేసుకోవడానికి eight forty five nine o'clock అయింది. ఆ తర్వాత బాబుని రెడీ చేయడానికి నైన్ థర్టీ అయిపోయింది. ఇంకా హాఫ్ అన్ అవర్లో నేను ఎప్పుడు అమ్మవారిని అలంకరించుకోవాలి, ఎప్పుడు నేను రెడీ అవ్వాలి, ఎప్పుడు వ్రతం స్టార్ట్ చేయాలి. నాకు అసలు హడావిడి చేయడం అస్సలు ఇష్టం లేదు. పైగా మా హస్బెండ్ ఆఫీస్ నుంచి రాగానే నేనే పడుకునేమని చెప్పాను. అంతా రెడీ చేసుకున్న తర్వాత లేపుతాను, లేవండి అని చెప్పి. ప్రతి ఇయర్ కూడా నైటే నేను అమ్మవారిని అలంకరించి పెట్టి పడుకుంటానండి. సో అప్పుడు నాకు కొంచెం ఈజీగా ఉంటుంది. బట్ ఇయర్ కుదరలేదు, పాప చిన్నది కాబట్టి తను చెప్పిన మాట వినదు, అన్నీ లాగేస్తుంది పడేస్తుంది కాబట్టి నాకు లేట్ అయినా పర్లేదు, నేను ప్రశాంతంగా పూజ చేసుకోవాలి అనిపించి మార్నింగు నా వర్క్స్ అంతా అంటే ప్రసాదాలు అంతా అయిపోయిన తర్వాత అమ్మవారిని అయితే అలంకరించడం స్టార్ట్ చేశాను అనమాట. నైన్ థర్టీకి స్టార్ట్ చేశాను అమ్మవారిని అలంకరించడానికి. టెన్ థర్టీ లెవెన్ థర్టీ వరకు అయితే పట్టింది, టూ అవర్స్ పట్టింది నాకు బ్యాక్గ్రౌండ్ అంతా సెట్ చేసుకొని అమ్మవారిని నీట్గా శారీ కట్టి అన్నీ రెడీ చేసుకోవడానికి. అందుకే అస్సలు హడావిడి లేకుండా చేశాను. ఇంకా డెకరేషన్ వీడియో అంతా కూడా షూట్ చేద్దామని చాలా వరకు ట్రై చేశానండి. ట్రైప్యాడ్లో ఫోన్ అలా పెట్టంగానే పాప వచ్చి అంతా పీకి పీకి పడేస్తుంది. సో ఇంకా ఫోన్ కూడా పగలు కొట్టేస్తుందని నాకు అర్థమైంది. అందుకని చెప్పి ఇంకా అలంకరణ అంతా కూడా ఏమీ షూట్ చేయలేదు, డైరెక్ట్గా వ్రతంలోకి అయితే వచ్చేసాను. లెవెన్ థర్టీ ఇంకా మా హస్బెండ్ కూడా ఆ పాటికి లేచి ఇంకా పాపను ఫ్రెష్ అప్ చేయించి ఆయన ఫ్రెష్ అప్ అయ్యారు. తర్వాత ఇంకా నేను కూడా శారీ కట్టుకొని పూజ స్టార్ట్ చేసేటప్పటికి ఎగ్జాక్ట్గా ట్వెల్వ్ థర్టీ అట్లా అయింది. రాహుకాలం పోయిన తర్వాత అయితే ఒక హాఫ్ అన్ అవర్కి పూజ అది స్టార్ట్ చేశాను. ఈసారి పాప అసలు అయితే అస్సలు కోఆపరేట్ చేయలేదు. పాపే కాదు బాబు కూడా మార్నింగ్ సైలెంట్గా ఉన్నాడు కానీ ఆఫ్టర్నూన్కి అంతా బాగా సతాయించడం స్టార్ట్ చేశాడు. నేను ఎవ్రీ ఇయర్ కూడా ఫోన్లో వరలక్ష్మి వ్రతం కథ పెట్టుకొని చదువుకుంటానన్నమాట. అసలు ఫోన్ కూడా లాగి లాగి పడేస్తుంది. తనకి నేను శారీ కట్టుకున్నాను, తనను వదిలేసి ఎక్కడికన్నా వెళ్ళిపోతానని తన ఫీలింగ్ అనమాట. అస్తమానం నా చుట్టూనే తిరుగుతానింది. ఇంకా నా ఫోన్ కూడా పాపకే ఇచ్చేసాను అనమాట. ఇంకా ఈ వీడియో అయితే మా హస్బెండ్ అది షూట్ చేస్తున్నారు. పాపం ఆయన పాపని హ్యాండిల్ చేయలేక చాలా బాధపడ్డాడు. బాబు అయితే నా దగ్గరే కొంతసేపు ఉన్నాడు సతాయిస్తూ. పాప అసలు ఆయన ఒక్క నిమిషం కూడా ఉండనిలేదు, బాగా ఎక్కువ ఉడకాడిచ్చేసింది అనమాట. ఎట్టకేలకి టీవీలో అయితే వ్రతం కథ మంత్రాలు అన్నీ కూడా టీవీలో అయితే పెట్టేసుకొని ఇంక ఇక్కడైతే నేను వ్రతం అది స్టార్ట్ చేశాను. బుక్ తెచ్చుకుంటే బాగుండేదని ఫస్ట్ టైం అనిపించింది. ఎవ్రీ ఇయర్ నాకు అలా అనిపించలేదు. ఫోన్లో మంత్రాలు వ్రతం కథ పెట్టుకొని చదువుకుని వ్రతం అంతా ఫినిష్ చేసేసుకుంటా నేను. అలాంటిది ఫస్ట్ టైం అనిపించింది బుక్ తెచ్చుకుంటే బాగుండేది అని చెప్పి లాస్ట్ మినిట్లో ట్రై చేశాము. ఇక్కడ దొరకలేదు నాకు దగ్గరలో అయితే మాత్రం. నేను ఫైనల్గా అమ్మవారిని అలంకరణ అంతా షూట్ చేసింటే బాగుండేదని కొంచెం బాధపడ్డాను అనమాట. పైగా ఎట్టకేలకైతే ఏముంది, హ్యాపీగా అయితే మాత్రం వ్రతం జరిగిందండి. ట్వెల్వ్ థర్టీకి అట్లా స్టార్ట్ చేసాం మేము వ్రతం చేయడము. టూ టూ థర్టీకి అంతా ఫినిష్ అయిందనమాట. చాలా బాగా చేసుకున్నాము. సో నేను ఫస్ట్ అమ్మవారికి కట్టిన శారీ, అలాగే తాంబూలంలో నేను పెట్టిన శారీ ఎక్కడ తీసుకున్నానో చెప్తాను. మోస్ట్లీ ఈ ఫైవ్ ఇయర్స్లో నేను ప్రతి ఇయర్ కూడా కేఎల్ఎంలోనే తీసుకుంటానండి శారీస్. నాకు ఎందుకో అక్కడ బాగా నచ్చుతున్నాయి. నంబర్ ఆఫ్ కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది. మనకు కావాల్సిన ఆప్షన్స్ అన్నీ ఉంటాయి. పైగా బడ్జెట్ ఫ్రెండ్లీ అనిపిస్తుంది. శారీస్ కలర్స్ కూడా, డిజైన్స్ కానీ కలర్స్ కానీ ప్రైజెస్ కానీ నాకు అన్నీ చాలా బాగా నచ్చుతుంది. ఎవ్రీ ఇయర్ కూడా నేను ఇక్కడే కేఎల్ఎంలోనే తీసుకుంటున్నాను శారీసు. సో వరలక్ష్మి వ్రతానికి కూడా అక్కడే తీసుకున్నాను. ఎవ్రీ ఇయర్ టూ శారీస్ తీసుకుంటాను. ఒకటేమో అమ్మవారికి వాయినం లాగా కింద పెడతాను అనమాట ప్లేట్లో, ఇంకొకటేమో కడతాను. సో లాస్ట్ ఇయర్ అయితే పాపకి వాయినం కింద ఇచ్చాను నేను చీర అయితే. ఈ ఇయర్ అయితే ఇంకా తనకే ఇస్తున్నాను. మామూలుగా ఆడపడుచుకి ఇస్తే మంచిదంట, కానీ నా ఆడపడుచుకి ఇట్లా వరలక్ష్మి వ్రతం లేదన్నమాట వాళ్ళకి. సో లేని వాళ్ళకి అంటే వాళ్ళకి పూజలో పెట్టిండేవి ఏమి ఇవ్వకూడదంట, నాకు తెలీదు రీజన్ అయితే మాత్రం. సో ఇంకా లాస్ట్ ఇయర్ అయితే పాపకి ఇచ్చాను, ఈ ఇయర్ కూడా ఇంకా పాపకే ఇస్తాను. ఇచ్చి లాస్ట్కి నేనే కట్టుకుంటానులేండి. ఫైనల్గా అమ్మవారి డెకరేషన్ మీకు ఎలా అనిపించింది, అమ్మవారు కలగున్నారా లేదా అన్నదైతే నాకు కింద కమెంట్ చేయడం మర్చిపోకండి. సో నాకైతే మాత్రం వరలక్ష్మి వ్రతం అంటే చాలా స్పెషల్ అండి. ఎందుకో కూడా చెప్తాను నేను. నాకు పెళ్ళై ఫైవ్ ఇయర్స్ అవుతుంది, సిక్స్ ఇయర్స్ అవుతుంది. ఫస్ట్ ఇయర్ మాత్రం అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే జరుపుకున్నాను ఫెస్టివల్ అయితే, అంటే నా చేతుల మీద కాదు, జస్ట్ అమ్మ అన్నీ రెడీ చేస్తే నేను దండం పెట్టుకున్నాను. ఆ నెక్స్ట్ ఇయర్ నుంచి నా అంతటా నేనే ఎవ్రీ ఇయర్ కూడా బెంగళూరులో ఇలా సెలబ్రేట్ చేసుకుంటున్నాను. నేను ఈ ఒక్క ఫెస్టివలే అండి వితౌట్ ఎవ్వరి హెల్ప్ లేకుండా ఈవెన్ పిన్ టు పిన్ అన్నీ కూడా నేనే నోట్ చేసుకొని తీసుకొని వచ్చుకొని వ్రతం చేసుకునేది. ఇది ఒక్క వ్రతం మాత్రమే, అమ్మవారి వ్రతము. దివాళికి కూడా మేము వ్రతం అది చేసుకుంటాం, కానీ అత్తయ్య వాళ్ళ ఇంట్లో చేసేసుకుంటాం అనమాట. ఇంకా సంక్రాంతి రెండు రోజులు అత్త వాళ్ళ ఇంట్లో, రెండు రోజులు అమ్మ వాళ్ళ ఇంట్లో, ఇలా అన్ని ఫెస్టివల్స్ కూడా ఊరు దగ్గరనే చేసుకోవడం అలవాటు. ఒక్క వరలక్ష్మి వ్రతం తప్పితే నాకు వరలక్ష్మి వ్రతం అంటే చాలా ఇష్టము. అందుకని చెప్పి ఈ వ్రతం మాత్రం ఎంత కష్టమైనా సరే నేనే చేసుకుంటాను, బెంగళూరులోనే చేసుకుంటాను. ఎందుకో తెలీదండి, పిచ్చి అంటారో ఏమంటారో నాకు తెలియదు, కానీ ఏమో అసలు ఏ ఈ ఇయర్ ఏమన్నా కోరుకున్నాను అంటే నెక్స్ట్ ఇయర్ వచ్చేటప్పటికి దాంట్లో అట్లీస్ట్ అన్న నైంటీ ఫైవ్ పర్సెంట్ అన్నా కూడా సరే నాకు ఆ కోరికలు అన్నీ తీరిపోయినాయి అనిపిస్తుంది. అమ్మవారికి దగ్గర దండం పెట్టుకొని నేను ఏమన్నా మొక్కుకున్నాను అంటే అంత నమ్మకం అనమాట. నాకు చాలా నచ్చుతుంది ఈ వ్రతం. ఇంట్లో చేసుకుంటే కూడా మాకు ఎంత హ్యాపీ అనిపిస్తుందో. ఫైనల్గా సింపుల్గా అయితే మాత్రం ఇలా డెకరేషన్ అది చేసుకున్నానండి. అమ్మవారికి పింక్ శారీ కట్టాను. ఇలా టీపాయ్ ఒకటి వేసేసి దాని మీద అయితే మాత్రం ఇట్లా పంచ ఒకటి తెల్ల పంచ వేసేసి అమ్మవారిని అయితే కూర్చోపెట్టాను. తర్వాత అటు సైడ్ ఇటు సైడ్ ఉన్న ఫ్లవర్స్ అంతా కూడా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ నేను నార్మల్ డెకరేషన్ పర్పస్ కిందనే తీసుకొచ్చుకున్నాను, అవే పెట్టాను. ఇంకా అరటి చెట్లు అంతా కూడా నార్మల్గా బయట తెచ్చుకున్నవే. ఇంకా బ్యాక్ డ్రాప్ వచ్చి వైట్ కర్టన్ వేసి అందులో ఇంకా నేను డీమార్ట్ నుంచి తెచ్చుకున్న కొంచెం చిన్న చిన్న స్టఫ్ అది ఉంది, ఆ చిలకల్వి అవన్నీ కూడా అవి స్టిక్ చేశాను. ఇంకా పైన వచ్చి ఫ్లవర్స్ కూడా అది ఆర్టిఫిషియల్, అది కూడా డీమార్ట్లోనే తెచ్చాను నేను. ఇంక ఇక్కడ చిన్న పీట అది వేశాను కదా, అది నార్మల్ పీట అండి, సిల్వర్ది కాదు. ఇంకా పీట మీద చెంబు అలాగే దీపాలంతా కూడా సిల్వర్వి. నేను ఇదంతా కూడా సిల్వర్ వీడియో మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశాను, ఎవరన్నా ఒకసారి చూడకపోతే ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. ఇంకా డెకరేషన్ అంతా కూడా ఇలా సింపుల్గా అయితే చేసుకున్నాను. ఇంకా వ్రతంలో అయితే మాత్రం ఒక ప్లేట్లో పళ్ళు ఫ్రూ I mean పళ్ళు ఫ్లవర్స్ అంతా పెట్టుకున్నాను. ఇంకొక చోట అయితే ఇంకా వాయనంకి ఇద్దామని చెప్పి జాకెట్ పీసులు అవన్నీ పెట్టాను. ఇంకొక ప్లేట్లోనేమో ఇట్లా చీర, పసుపు, కుంకుమ, జాకెట్ అయితే పెట్టాను అనమాట, అదే వాయనంకి ఇవ్వడానికి. ఇంకో పక్కేమో మేము నోములు అది కట్టుకుంటాం అనమాట. ఒక తెల్ల దారం తీసుకొని నైన్ దారాలు పెట్టుకుంటాం అనమాట. దానికి పసుపు మొత్తం కలిపేసి పూలు అది కట్టి ఇంకా వా ఇదిలాగా కట్టుకుంటాం అనమాట చేతికి, అది మేము నోములు అంటాము. సో తర్వాత అయితే మాత్రం ఇంకా ఫైవ్ ప్లేట్సే పెట్టాను ఈసారి. ఇంకా ప్రసాదాలు ఇంకా ప్రసాదాలు కూడా అన్ని చిన్న చిన్న కప్స్లో వేసి అయితే పెట్టాను. నార్మల్గా ఒక్కొక్క ప్రసాదం ఒక్కొక్క ప్లేట్లో వేసి పెడతాను. ఇంకా పిల్లలు అంతా పాడు చేస్తున్నారని ఇంకా చిన్న చిన్న కప్స్ అయితే తీసుకొని వాటిలో అయితే ప్రసాదాలు అన్నీ కూడా వేసాను అనమాట. సో వ్రతం అయితే మాత్రం ఫినిష్ అయిపోయిందండి. టూ అండ్ హాఫ్ అవర్ పట్టింది. చాలా బాగా చేసుకున్నాం అనమాట. నాకు హ్యాపీ అనిపించింది. సో నేను డెకరేషన్ వీడియో తీయకపోయినా అంత క్లియర్గానే చెప్పానని అనుకుంటున్నాను. సో ఇదండి నా వరలక్ష్మి వ్రతం. ఈ ఇయర్ చాలా స్పెషల్ అని ఎందుకన్నాను అంటే, సో మంచిగా అయితే మాత్రం నేను సిల్వర్ అంతా కొనుక్కున్నాను. ఇదే ఫస్ట్ టైం నేను ఇంత సిల్వర్ పెట్టి అమ్మవారికి ఇలా నోములు అది నోచుకోవడం అనేది, అందుకే నాకు చాలా స్పెషల్ అనిపించింది. నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా జరుపుకోవాలని అయితే అనుకుంటున్నాను. నేను ఆఫ్టర్నూన్ పూజ అవ్వంగానే వాయినాలంతా కూడా ఇచ్చేసాను అనమాట. బెంగళూరులో అందరూ కూడా ఈవినింగ్ టైమ్స్లో వాయినాలు ఇస్తారు, బట్ అందరూ బిజీగా ఉంటారని చెప్పి నేను ఆఫ్టర్నూనే వాయినాలంతా కూడా ఇచ్చేసాను నేను. సో ఇదండి నా వరలక్ష్మి వ్రతం పూజ. మీరందరూ కూడా బాగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. I hope మీకు ఈ వీడియో నచ్చిందంటే మాత్రం చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే నా కంటెంట్ మీకు నచ్చినట్లయితే మాత్రం మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. లాస్ట్లో అయితే మాత్రం కొన్ని పిక్స్ యాడ్ చేస్తాను. వ్రతం అంతా అయిపోయిన తర్వాత ఫోర్ ఓ క్లాక్కి తీసుకున్నాం అనమాట. టూ థర్టీకి వ్రతం అయింది. సో ఇంకా ఫుడ్ అని తినేసి ఇంకా వాయినాలు ఇవ్వడం అంతా కూడా ఫినిష్ చేసేటప్పటికి ఫోర్ అయిపోయింది అనమాట. ఫోర్ ఓ క్లాక్ అయితే ఇట్లా చిన్న చిన్న పిక్స్ అయితే తీసుకున్నాము.
నాకు ఇట్లాగా అమ్మవారిని అలంకరించుకోవడం అంటే చాలా ఇష్టం అండి. ఇంతటికి నా డెకరేషన్ అంతా కూడా మీకు నచ్చిందా? మా అమ్మవారు ఎంత కలకున్నారో లేదా కింద కమెంట్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్. Bye guys.